Hi friends, welcome to Sujith updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో ఏపీ కూటమి ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయాలని, అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు అర్హులుగా ఉండాలని, ఇక ఈ పథకానికి సంబంధించి నిబంధనలు, అర్హతలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఏ తేదీన ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారో కూడా పూర్తి సమాచారం ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadhatha sukibava, Pm kisan పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో రెండు పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేసేందుకు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తన ఎన్నికల హామీలైన సూపర్ సిక్స్లో భాగంగా annadhatha sukibava పథకాన్ని అమలు చేయడానికైతే సిద్ధమైంది. ఈ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయంగా ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించనుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించే పిఎం కిసాన్ యోజన నిధులు ఆరు వేల రూపాయలు కలిపి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అదనంగా అందజేస్తుంది. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకేసారి డబ్బులు అనేది కూడా నేరుగా అర్హత కలిగినటువంటి రైతులకు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. మరో వారం రోజుల్లో పిఎం కిసాన్ ఇరవై విడత నిధులతో పాటు annadhatha sukibava నిధులను కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అనేది కూడా పూర్తి చేయడం జరిగింది. రైతులు తమ ఆధార్తో బ్యాంకు ఖాతా లింక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి తనిఖీ చేసుకోవాలని అయితే అధికారులు సూచించడం జరిగింది. ఒకవేళ ఏమైనా మీ యొక్క స్టేటస్ ఈకేవైసీ పూర్తి కానట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక అర్హత నిబంధనలు అనేది కూడా మనం చూసినట్లయితే అన్నదాత సుఖీభవ ప్రయోజనాన్ని అనేది కూడా పొందడానికి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే కాకుండా కౌలు రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అందుతాయి. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులకు ఈ పథకం అనేది కూడా అందుతుంది. ఆర్థికంగా స్థిరంగా ఉన్నవారు, రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు, మాజీ ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు లేదా ప్రభుత్వ ఉద్యోగులు, పదివేల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారు ఈ పథకానికైతే అనర్హులవుతారు. అంతేకాకుండా అర్హత కలిగిన రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకోవాలి. అర్హత స్థితిని తెలుసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి వెబ్సైట్ ఆధార్ నెంబర్తో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఈ పథకం రైతుల ఆర్థిక భారాన్ని తగ్గించి వ్యవసాయ ఉత్పాదకతను పెంచే లక్ష్యంతో అమలు చేయబడుతుందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. వెంటనే కూడా రెండు పథకాలకు సంబంధించి లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.